నేను 12 సంవత్సరాలు తిరిగి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సంగారెడ్డి జిల్లాలో మొత్తం ఈ పటాన్చెరు మండలం మొత్తం కూడా, సంగారెడ్డి పటాన్చెరు మొత్తం కూడా ఏ వ్యవస్థ కూడా సరిగా పనిచేయట్లేదు. అందరూ బాగా లంచాలు తీసుకొని బాగా అలవాటు పడ్డారు, ఎవరికీ న్యాయం చేయట్లేదు. 35 సంవత్సరాలు నేను సింగరేణి కాలేజీలో చేశాను. ఇచ్చిన ఆర్డర్స్ని వెనక్కి తీసుకున్నది ఎక్కడ నేను చూడలేదు. ఒక డిపిఓని, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసరే చూశాను. ఇప్పుడు
ఆర్డర్ ఇచ్చి ఏం వెనక్కి తీసుకున్నారని
10% రోడ్స్ హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారు.
మీకు?
మా 180 ఈ 3 లేఅవుట్లు సర్వే నెంబర్లో లేఅవుట్లోని రోడ్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోమని లెటర్ ఇచ్చేసి లాస్ట్లో ప్రొసీడింగ్స్ అని చెప్పేసి ఇంతకుముందు ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ స్టాండ్స్ క్యాన్సిల్డ్ అని చెప్పేసి ఒక మాట సింపుల్గా అనేసాడు.
స్థానిక నాయకులను ఎవరినైనా కలిసే ప్రయత్నం చేశారా? మాకు ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పి మీరేమైనా?
స్థానిక నాయకులు చేసేదే వాళ్ళు కాబట్టి న్యాయం జరిగేది ఏం లేదు. స్థానిక నాయకులు లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, పోలీస్ స్టేషన్లో లేదు. కేసులు కూడా బుక్ చేయట్లేదు పోలీస్ స్టేషన్కి వెళ్తే. ఎందుకు అక్కడ అంత పలుకుబడి ఉన్నవాళ్ళు ఇక్కడ ఫోన్ చేయగానే ఇట్లా వచ్చింది ఏం చేయమంటారని అడుగుతున్నారు అట్లా మామూలు. అటువంటప్పుడు ఎందుకు ఎస్పీని కూడా కలిసాం, కలెక్టర్ని నేను 10 సార్లు కలిసాను.